Hello guys, welcome back to Shiva Vibes. Pawan Kalyan సినిమాలో పెద్ద స్టార్, అందులో డౌట్ లేదు. మరి రాజకీయాల పరిస్థితి ఏంటి? What about the politics? ఒక సభలోనేమో నేను కులమతాలకి అతీతం అంటాడు, ఇంకో సభలోనేమో మా కులపాలంతా నాకు ఓటేయండి అంటాడు. ఎస్, రీసెంట్గా చూస్తే ఒక్క మాట అన్నాడు భయ్యా, రియల్లీ it's hurting యార్, రియల్లీ it's hurting. అసలు ఏమన్నాడు తెలుసా?
ఎవడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు, మీరు ఓటేయండి అవి చూపిస్తాం.
ఏంటి సార్ ఇది? అస్సలు మీరు మాయాజూలంలో అపరిచితుడా, లేకపోతే ఒక్కొక్కసారి ఇలా ఉంటారు, ఒక్కొక్కసారి ఇలా ఉంటారు, ఒక్కొక్క షేడ్స్ మీలో ఒక్కొక్క సభలో కనపడతాయి భయ్యా. అస్సలు పవన్ కళ్యాణ్ షేడ్స్ మాత్రం మామూలుగా ఉండదు. అస్సలు నిజంగా నాకైతే ఆశ్చర్యం వేసింది ఆయన నోట ఈ మాట వినగానే. అయితే అస్సలు కాపు కులంలో ఎవరు కూడా ఇంతవరకు సీఎం కాలేదు. అంటే చౌదరిలో అయ్యారు, నాయుడులో అయ్యారు, రెడ్డిస్లో అయ్యారు. సో మా కాపు వాళ్ళు ఎందుకు కాకూడదు వాట్ అని ఈయన ఆవేశం అనుకుంటా. బట్ ఇప్పుడు చూస్తే మా కాపు కులంలో నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అయి చూపిస్తా సీఎం అంటున్నాడు. రియల్గా ఆ సభలో ఎంతమంది బీసీలు, ఎస్టీలు, రెడ్డిలు, నాయుడులు, ఎంతోమంది కులంకి చెందిన వాళ్ళు ఉంటారు. రియల్లీ బ్యాడ్, రియల్లీ బ్యాడ్ అంతే. అసలు నిజంగా పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి నేను ఇలాంటి మాటలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేవయ్యా. నిజంగా ఆయన పేదల కోసం చాలా అంటే చాలా ఖర్చు పెట్టారు. ఆయన కష్టార్జితంలో తీసి చాలా వరకు పెట్టారు, అది నేను ఒప్పుకుంటా భయ్యా, అందులో డౌట్ లేదు. దాదాపు 20 కోట్లకు పైగానే ఖర్చు పెట్టారు ఆయన సొంత డబ్బు. బట్ ఈ కులపిచ్చి ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి లేదనుకున్నా తెలిపోయింది. ఈ వీడియో ఒక్క వీడియోతో అయితే తెలిసిపోయింది భయ్యా, ఎవరైనా పవర్ కోసమే వస్తారు, ఆ పవర్లో ఉన్న కిక్కే వేరనే. సో మొత్తానికైతే పవన్ కళ్యాణ్ కూడా అదే జాతికి చెందిన వాళ్ళని నాకైతే బ్లైండ్గా ఫిక్స్ అయిపోయింది. మరి మీకేమనిపిస్తుంది గైస్? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. ఒకటే భయ్యా, ప్రతిసారి నేను జగన్ని గెలవనివ్వను గెలవనివ్వను అని మాట్లాడతారే తప్ప నన్ను గెలిపించండి, నన్ను ఈసారి బాగా ఒక్కసారి ఎమ్మెల్యేని చేయండి, ఎంపీని చేయండి అని అడిగిన చోటైతే ప్లేస్ అయితే నేను ఎక్కడ కూడా ఏ సభలో కూడా చూడలేదు. What Pawan Kalyan గారు, what? So మొత్తానికైతే ఇది గైస్. మరి మీకేమనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారి ప్రవర్తనపై? తప్పకుండా మీ ఒపీనియన్ అయితే మన కామెంట్లో తెలియజేయండి. అండ్ ఇప్పుడు నేను మాటలని చూస్తే, ఇప్పుడు నేను మాట్లాడింది చూస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నన్ను వేసుకుంటారు కామెంట్లో అని నాకైతే అర్థమవుతుంది. But it's okay, chill guys. నిజాలు నిర్భయంగా చెప్పడమే ఈ Shiva Vibes అంతే. సో మొత్తానికి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. సబ్స్క్రైబా?